శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు. హనుమకొండ జిల్లా అంబేద్కర్ నగర్ లో రెండు పడకల ఇళ్ల వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఇళ్లు నిర్మించి 5 ఏళ్లు కావస్తున్నప్పటికీ ఇప్పటి వరకు తమకు అందించలేదని లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాళాలు పగలగొట్టి ఇళ్లలో చేరేందుకు ప్రయత్నించగా అధికారులు అడ్డుకున్నారు. లబ్ధిదారులకు అందించడంలో గత ప్రభుత్వం విఫలమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఇవ్వటం లేదంటూ ఆందోళనకు దిగారు.
సార్ మేము బతకాలే సావాలా, చలికి దోమల బురదల బతికి బతకలేక సావలేక తినలేక బతుకుతున్నాం సార్. మా ఇల్లు మాకు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం సార్.
జితేందర్ నగర్, అంబేద్కర్ నగర్ ఈ రెండు కాలనీలు కలిసి 592 గుడిసెలు ఖాళీ చేస్తే డబుల్ బెడ్రూమ్ నిర్మించారు. అవి ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. ఇప్పుడున్న నాయన రాజేందర్ రెడ్డి కూడా నెల లోపట్ల ఇస్తా అన్నారు, గెలిచినాక ఇవ్వలేదు. మా ఇల్లు మాకు కావాలి. ఆ లెవెల్లో 15,000 మంది మాకు తెలియదు. మా 592కు మాకు ఇచ్చినాక.